ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చక్కగా మరి నేను పెద్దదాన్నే కదా, నా వీడియోలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చూస్తారంట. ఎవరో ఏ వయసు వారు ఎంతమంది చూస్తున్నారో తెలిసిపోతుందంట కదా. మా చిన్న పాప చెబుతుంది, మా కోడలు చెబుతుంది. మరి అందరికీ కూడా ఆహా ఇలాంటి కాయిన్లు వాడేవారా అని చిన్నవాళ్ళు అనుకుంటారా? నా వయసు దాటిన వారు కానీ నా వయసు వారు కానీ అవును మా చిన్నతనంలో ఇలాంటి కాయిన్లు చనామణిలో ఉండేవి అనుకుంటారు కదండి. అందుకు చాలా గొప్ప తీపి గుర్తు చూపిస్తూ ఉన్నాను మీకు నేను. ఇగోనండి చిన్ననాటి కాయిన్లు. మీరు వాడే ఉన్నవారు ఉంటారు కదా, అవును అని గమ్ముని జ్ఞాపకం వస్తుందండి. ఇది 10 పైసలు. ఇది మంద కాదంటండి, వేరే దేశందంట. ఈ కాయిన్ చూడటానికి చాలా బాగుందండి, చూసారు కదా. ఇది వేరే దేశందట. అయితే ఇది చూసారా, ఇది అర్ధ రూపాయి. ఎప్పుడుదో చిన్నమణి అవిదే, ఇది అర్ధ రూపాయి అన్నమాట. అలానే ఇది చూసారు కదా, ఇది 10 పైసలు. అంటే ఇది ఒక మధ్యకాలంలో ఇంతకుముందు వచ్చినాయి, అప్పుడు బాగానే రన్నింగ్ అవి. ఇప్పుడైతే మసలట్లేదండి, తక్కువగా ఉన్నాయి. ఇలాంటివి రెండు ఉన్నాయనుకోండి. ఇది చూసారా, ఇది కూడా అర్ధ రూపాయి. చూసారు కదా, ఇది కూడా 10 పైసలే. ఇది కూడా అర్ధ రూపాయి. చూసారా, ఇది పావళ. ఇది మంద కాదటండి, సౌదా బిర్యాదట ఈ కాయిను. చూసారు కదా, అంటే కాయిన్లు చాలామంది కలెక్ట్ చేసి ఉంచుకుంటారు కదండి, అదొక హాబీ. కానీ పిల్లలకు కూడా ఇలాంటి కాయిన్లు వాడేవారు ఇప్పుడు రావట్లేదని మనం చెప్పడానికి కూడా చూపించడానికి బాగుంటుంది కదా, అందుకు ఇది 5 పైసలు. ఇది రూపాయి అనుకోండి, మనకు తెలిసిందే. దీని మీద పాట పాడతానండి ఇప్పుడు, అందుకు. ఇది అద్దన, అంటే అద్దన అనేవాళ్ళం అండి. ఇది 3 పైసలు. 3 పైసలండి. ఇది 5 రూపాయలు కాయిను. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఉన్నారు కదా, మా వారు వర్క్ షాప్ అండి మా వారిది. అందులో ఆయన వర్క్ చేస్తే డబ్బులకి చేస్తారు కదండి. ఆ డబ్బులు ఇచ్చినప్పుడు అలాగా అప్పుడప్పుడు 3 మాటలు 3 కాయిన్లు వచ్చినాయి. వస్తే తెచ్చి మా వారు బీరువాలో పెట్టారనమాట. ఆడపిల్లలిద్దరికీ చెరుకు ఒకటి ఉంచి బాబు ఉన్నాడని ఒకటి ఉంచాను ఆయనకి ఇద్దామని. నేను పూజా మందిరంలో పెట్టుకున్నానండి. ఒక కప్పులో వేసుకున్న డబ్బులు, కొన్ని వెండి కాయిన్లు, ఈ కాయిన్ ఇలాంటి కాయిను వాటి పళంగా దొబ్బేశారన్నమాట. ఒకరు పెళ్ళిళ్ళు ఉండి అందులో ఆ రూములో తీసుకెళ్ళిపోయారనమాట అండి. నా దగ్గర లేదు కానీ మా చిన్న పాప దగ్గర ఉన్నాయి. ఈ మా చిన్న పాప మీకు చూపించడం జరుగుతుందన్నమాట. చూసారు కదా, ఎప్పుడుదో మరి ఇది నాకు తెలియదు కానండి. అదే 5 రూపాయలు కాయిన్ అది. ఇది 20 పైసలండి. చూసారా చక్కగా. మరి అలాగే కొన్ని నోట్లు కూడా మీకు నేను చూపిస్తాను. చూపించమ్మా ఒకసారి.
ఇదిగో చూసారా, ఇది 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 రూపాయి అండి, రూపాయి కాగితం. చూసారా? అంటే ఇప్పుడు మరి వాడుకలో లేవు కాబట్టి ఇలా ఉంచితే పిల్లలకి చూపించవచ్చు కదండి చక్కగా. ఇదైతే 2 రూపాయలు కాగితం. చూసారా చక్కగా. ఇది 5 రూపాయలు కాగితం. ఇది కొంచెం అక్కడక్కడ అరుదుగా మసులుతున్నాయి అనుకోండి. మరి ఇది 5 రూపాయలు, ఇది కూడా రూపాయి కాగితం, ఇది 5 రూపాయల కాగితం. ఇవి మనవి కాదండి, ఇవి నేపాలీ అంటే ఇవి చూపిస్తాను మీకు.
నేపాల్.
ఇగోనండి నేపాలీ 5 రూపాయల కాగితాలండి ఇవి. మరి నేపాల్లో ఎత్తైన ప్రదేశం, నేపాల్లో ఎత్తైన ప్రదేశం ఎవరెస్ట్ అంటండి ఇది ఉందంట కదా, అదట ఇది.
ఎవరెస్ట్ పర్వతం.
ఇదైతే 5 రూపాయల నోటు అంటండి నేపాల్లో. ఇవి కూడా ఉంటే వీళ్ళు చక్కగా దాసారు. అమ్మ నువ్వు వీడియోలో చూపించు, నలుగురికి తెలుస్తుంది అని ఇవ్వటం మా పాపని తీయటం జరుగుతుందండి. చూసారు కదా ఇలాగా ఇంకా చాలామంది బోల్డన్ని కాయిన్లు ఎక్కువగానే కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు, ఇష్టం ఉంది చాలామంది కొంతమందికి. ఇప్పుడు రూపాయి మీద నేను పాట పాడతానండి. మా చిన్న పాప చిన్నప్పుడు మా పిల్లలు ముగ్గురిని కూడా సత్యవాణి కాన్వెంట్ పక్క పోర్షన్లో రెంటుకుంటే ఆ పక్కనే మేము స్కూల్లో వేయడం జరిగింది. ముగ్గురు చిన్నపిల్లలు తీసి తెచ్చుకోవడం అయ్యి సులువుగా ఉంటుంది అని. మరి స్కూల్లో డ్యాన్సులు ప్రోగ్రాంలు పెడుతూ ఉంటారు కదా, అయితే ఈ రూపాయి మీద పాట కోసం మా చిన్న పాప గ్రూప్లో పాటకి డ్యాన్స్ చేయడం జరిగిందన్నమాట అండి. ఆ పాట ఇప్పుడు మీకు నేను పాడి చూపిస్తాను. నేనెవరండి నేనెవరండి, నాకు ఇద్దరు భార్యలండి, నేనెవరండి నేనెవరండి నేనెవరండి, నాకు ఇద్దరు భార్యలండి, నేనెవరండి నేనెవరండి నేనెవరండి, నాకు నలుగురు పిల్లలండి, నేనెవరండి నేనెవరండి నేనెవరండి, నాకు ఐదుగురు అమ్మాయిలు, నేనెవరండి నేనెవరండి నేనెవరండి, నాకు 10 మంది మనవలండి, నేనెవరండి నేనెవరండి నేనెవరండి, నాకు నూరుగురు మున్మనవలండి, నేనెవరండి నేనెవరండి నేనెవరండి, నా పేరే రూపాయి, నా పేరే రూపాయి, నా పేరే రూపాయి అని ఈ పిల్లలందరూ ఇంతమంది పిల్లల్ని పెట్టి స్టేజీ మీద డ్యాన్స్ చేయించారనమాట అండి. అప్పుడు రూపాయి మీద పాట చూశారు కదా చక్కగా. ఎందుకంటే ఇవన్నీ మనకి చిన్నతనం అవి గుర్తుకి వస్తాయి. ఇప్పుడు ఈ రూపాయి సూదిలో పాట గుర్తుకు వచ్చిందండి నాకు ఈ పావలా చూసిన. అంటే ఈ పాటకు అర్థం ఏంటంటే రూపాయి కదండి, రూపాయికి 2 అర్ధ రూపాయలు.
ఇద్దరు భార్యలు. నాకు నలుగురు పిల్లలంటే 4 పావలాలు రూపాయి. నాకు ఐదుగురు కూతుళ్ళు అంటే 5 5 20 రూపాయి. నాకు 10 మంది మనవలంటే 10 10 10 పైసలు 10 రూపాయి. 100 పైసలు 1 రూపాయి కదా మరి. అందుకు ఆ పాట అలా వచ్చిందనమాట. పాట అర్థం కూడా మీకు చెప్పానండి. చూసారు కదా, చక్కగా మా దగ్గరున్న ఈ పాత ఇలా ఈ నోట్లు కానీ ఈ పైసలు కానీ ఇయ్యనండి. ఇంకా మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మీరు నాకు కామెంట్ పెడతారని మరి చూసి అనుకుంటున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి.